Welcome to this channel. ఈరోజు మన ముందుకు వచ్చింది, ఏం పేరమ్మా నీ పేరు?
వచ్చింది అంటావేంటి? మాట మర్యాద నీకు చేత కదా నీకు?
ఆ, వచ్చారండి హీరోయిన్ గారు.
అది పద్ధతి నేర్చుకో.
హీరోయిన్ గారు వచ్చారండి.
ఓకే.
ఏమ్మా, ఏ ఊరు మంది?
రాజమండ్రి,
ఓకే. ఏం
మీరు ఎక్కడ ఉంటున్నారు?
హైదరాబాద్, కృష్ణానగర్.
హైదరాబాద్లో. ఇంతకుముందు Karnool దగ్గర ఆ, Karnool దగ్గర కోడుమూరు పక్కన శివతో పెళ్ళైంది అన్నది నిజమేనా?
శివకరుడితోట చేసుకోకు చేసుకో.
శివ శివతోటి ఆ,
ఓ శివతోట అదంతా ఊరికే జనరల్గా రియల్ పెళ్ళి కాదు, షూట్లో పెళ్ళి, యాక్షన్ యాక్షన్
ఉమ్, ఆ, ఊకనే చేసుకున్నారా? ఆ, మొన్న ఏదో కూడా శ్రీమంతం చేస్తాము అని అన్నారంట,
అది కూడా యాక్టింగే.
ప్రెగ్నెంట్ అని చెప్పినారంట.
ప్రెగ్నెంట్ అది నేను సరదాగా తీసుకున్నాను.
ఆ,
ఈ కర్రుడు ఏం చేసాడు, శివాని పెట్టేశాడు పైన.
ఆ, ఆ,
తప్పు కదా, శివ రేపు చేసినట్టు నాకు కడుపు వచ్చినట్టు అని అర్థం చేసుకుంటారు కదా.
అవును.
నా వయసు ఎంతమ్మా, ఎనభై సంవత్సరాలు, గర్భం తీసేశారు.
ఆ.
అని నేను మ్యారేజ్ చేసుకుంటే నేను మొత్తం అంతా ఇందిరానగర్ అందరికీ భోజనాలు పెట్టేస్తాను.
అవుమా, ఇప్పుడు నువ్వు అవతల వాళ్ళు చెప్పినట్టు ఎలా వింటావు?
మరి వాళ్ళు నన్ను తీసుకెళ్తారు కదా, డబ్బులు ఇస్తారు కదా, మూడు వేలు మూడు ఈ త్వరకంటే పదిహేను వందలు ఫస్ట్, తర్వాత రెండు వేలు, ఇప్పుడు మూడు వేలు మూడు వేలు.
ఎంత ఇస్తున్నారు రోజుకి మీకు? ఆ, ఇప్పుడు మూడు వేలు ఇస్తున్నారా? ఆ,
హ్యాపీ టైంపాస్ అయిపోతుంది. ప్రతి నెల నేను బయటకు షూట్కి వెళ్ళటలేదు.
ఆ, ఆ, ఆ,
మొన్న టూ డేసే వెళ్ళాను నేను, ఠాగూర్ ప్రాజెక్ట్ వెళ్ళాను. టూ డేస్ కూడా చాలా నీరసంగా ఉంది. ఏంటి, నేను ఇంట్లో పొదిగేస్తున్నాను, అంటే ఇంట్లో ఉంటున్నాను సరదాగా డైలాగు పొదగటం అని.
ఉమ్, ఉమ్, ఉమ్.
అందుకనేసి టూ డేస్ నేను చాలా ఇబ్బంది పడ్డాను. అక్కడ కూడా డైరెక్టర్ గారు
పగలు షూట్లకు పోయి రాత్రి శివతో ఫోన్ మాట్లాడతావంట, నిజమేనా?
శివతోట మాట్లాడుతుంది, తప్పే ఉంది, ఆయన పెద్ద ఆయనమ్మా, ఆయన డెబ్బై ఏళ్ళు ఉంటాయి ఆయనకి, తప్పే ఉంది, అలవాటు.
ఉమ్, ఉమ్, ఉమ్. శివతోనే శివ శివతోనే కడుపు వచ్చింది, ప్రెగ్నెంట్ అనే మాట విన్నాము.
మీకు ఏం చెబుతున్నాను, అదంతా ఫ్రాంకు. ఒకటి నా గర్భం తీసేశారు, నేను పెళ్ళి లేదు పెడాకు లేదు ఏది చేసుకోలేదు. కాకపోతే ఫ్రాంక్ తీసుకున్నారు, తెలియని వాళ్ళు నిజం అనుకుంటున్నారు అంతే.
నిజం అనుకో.
అంతే.
అవు, నిజమని నమ్మేటట్లు కూడా నువ్వు చేసినావు కదా ఫాలోవర్స్ని.
అవును మరి కడుపు సాయితు అబ్బా నొప్పి వచ్చేది సాయితు అని మెట్లు దిగి వస్తే నేను ఇంచక్కా తీసుకుంటే పక్కనేమో పెట్టేశాడు శివాని.
ఆ,
నాకు మండిపోయింది. ఇంకా మండిపోయి ఈడు పిక్కు పెట్టమన్నాను, అక్కడ పెట్టాను.
ఆ.
పెడితే ఈడుకు సురుక్కు మంద కింద సురుక్కుమని వేసేసుకుందాం అనేసి ఒక ఒకడు ఉన్నాడు, ఒక దరిద్రుడు ఉన్నాడు, ఆడి దగ్గరికి వెళ్ళి సపోర్ట్ తీసుకున్నాడు. అమ్మని వేసుకో బాగా అంటే ఈడు కూడా వేసుకోవటం మొదలెట్టేసాడు.
ఉమ్.
నేనేం చేశాను, తహసీల్దార్ గారిని ఎస్ఐని సంప్రదించేసా అక్కడ రాజమండ్రిలో.
ఎక్కడ?
సంప్రదించి ఆయన అన్నారు, మీరు ఒక సంతకం పెట్టండి మేము తీసుకొచ్చేస్తాం అన్నారు.
ఆ, ఉమ్.
మళ్ళీ వీడు అన్నాడు, బిడ్డ నా బిడ్డ ఉన్నాడు కదా, వీడు మహాదేవాంతకుడు, ఎవరితోటి గొడవద్దంటాడు.
ఎవరు
ఉన్నాడు కదా కొడుకుని దత్త తీసుకున్నాను కదా ఐదు నెలల నుంచి, సాజిత్తు అన్న అబ్బాయిని దత్త తీసుకున్నాను.
కొడుకా? ఏ సాజిత్. ఆ.
మనిషి బంగారంలాగా ఉంటాడు, చిచ్చి బుడ్లు కళ్ళు, హైదరాబాదే,
ఆయన ఆయన ఆయనది ఎవరు? హైదరాబాదేనా? మీకు మీ దగ్గరనే ఉంటాడా?
మా మా పక్క సందులో ఉంటాడు.
పక్క సందులో ఉంటాడు. ఆ.
ఏమన్నా నా షూట్ అన్నాడు కూడా వస్తాడు.
ఎలా ఎలా పరిచయం అయ్యారు మీరిద్దరు, సాజిత్ ఇద్దరు?
రాకేష్ మాస్టర్ని విగ్రహం పెట్టి ఇందిరానగర్లో దించాడు ఆలేట్ అన్నగారు.
ఆ, ఉమ్,
దించితే వీడు వచ్చి ఒక వీడియో ఇయ్యమ్మ లక్ష్మమ్మ అన్నాడు,
ఉమ్.
దానికంత చేతులు ఊపి చెప్పాలనా?
అంతే.
అయితే నేను వెళ్ళానమ్మా, షూట్కి వెళ్తున్నాను నేను. Aunty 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 అన్న, అయ్యో వీడేంటి ఇలా మెరుగులు చేస్తాడు, వీడేమన్నా నన్ను ఏమన్నా లవ్ చేస్తాడంటావా అని నేను అనుకున్నాను. దగ్గరకు వచ్చి ఆంటీ గారు మీరు ఒక వీడియో ఇవ్వరా అన్నాడు. అయ్యో బాబు ఎంత గారాలు పోతున్నారు అనేసి, నువ్వు మా దగ్గర ఉండేవాడు కదా ఇది టూ ఇయర్స్ నుంచి కూడా అంటే, అవునండి నేను మర్చిపోలేదు, అప్పుడు మిమ్మల్ని అందరూ తిట్టమన్నారు, నేను తిట్టలేదండి, అందరూ తిట్టారు కానీ నేనైతే తిట్టలేదండి, నువ్వు తిట్టావంట కదా నాకు అందరూ చెప్పారు అన్నాను. అబ్బాయి ఈ వీడియో చూపి చూపించమని నేనైతే తిట్టలేదండి, ఆవిడ కనుక ఎవరన్నా శాప శాపనార్థాలు పెడితే జరుగుతాయని అప్పుడే తెలుసుకున్నాడు అంటాడు. తప్పండి, పెద్దవాడిని అలా అనకూడదు. మాట్లాడితే లేదు బుల్లేలు కూసులు, మూడో సంవత్సరం నాలుగో సంవత్సరం, నేనేమో ఎనభై సంవత్సరాల పాపనే
ఆంటీ ను ఆంటీ నుంచి అమ్మకి ఎలా మార్చారు మీరు?
అనేసి ఆంటీ నుంచి
ఫస్ట్ ఆంటీ ఆంటీ అన్నాడు, తర్వాత అమ్మని ఎలా మారింది?
ఆడ అన్నట్టు తప్పే ఉన్నదమ్మా అమ్మంటంలోని, ఆడికి అనిపించింది.
అవు ఫస్ట్ ఆంటీ అన్నారు కదా.
ఆంటీ అన్నాడు, తెలియక ఫస్ట్ పరిచయం ఆంటీ అన్నాడు, తర్వాత అమ్మని మారింది, తప్పే ఉన్నది దానికి, మంచి మాటే కదమ్మా, అమ్మ అంటే మంచిదే కదా, తేని నాకుంది అమ్మ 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 అన్నాడమ్మా.
మంచిదే మంచిదే.
ఫస్ట్ అన్నాడు ఆంటీ గారు ఒక్క వీడియో మిమ్మల్ని అందరినీ గోకాలని చూస్తారు కానీ నేనైతే అలా కదండి, నాకు ఒక వీడియో ఇస్తే చాలా అంటే అన్నాడండి ఇలాగా. అయ్యో వీడు మంచోడు తగిలాడమ్మో, మనం కూడా శుభ్రంగా వాడుకోవచ్చంటే వేరే రకంగా కాదమ్మోయ్, నన్ను కూడా ఎక్కడ తీసుకెళ్ళినా అలా అలాగా చూపించమనొచ్చు. మనకి బాడీ గార్డ్ లాగా ఉంటాడు ఒకటి, రెండు కొడుకులా ఉంటాడు, మూడు మనకి మగ మనిషి ఉన్నాడంటే అండ కొండంత బలం అనేసి నేను కూడా నా స్వార్థంతో కూడా రమ్మంటే ఇంకా ఆ రోజు నుంచి మొదలైపోయాడండి బాబు.
సాజిత్ వాళ్ళ ఊరికి లేపుకొని పోయినాడు అనే ఫాలోవర్స్ మాట వింటున్నాము మేము.
లేపు వెళ్ళలేదమ్మా, మిరియాలు కూడా వెళ్ళిన వాళ్ళ అమ్మమ్మ ఇంటికి వెళ్ళాం.
అమ్మమ్మ ఇంటికి
ఏంటంటే ఎదవలకి సన్నాసి ఎదవలకి అలా అంటారు
ఎందుకు పోయినారమ్మా?
అట్లా అట్లాంటి మాటలు వద్దు బ్రో, కరెక్ట్ కదా అది.
అనేసి అనేసి అన్నారు. ఏడుచోళ్ళు ఏడుస్తారండి. నేనైతే వాడిని తీసుకెళ్ళి పెద్ద తిరుపతి చిన్న తిరుపతి తీసుకెళ్ళి కొడుగ్గా దత్తత తీసుకున్నాను. ఓ బ్రాహ్మణులకు జాతకం చూపించాను. నెంబర్ వన్ దేవుడిచ్చిన కొడుకండి, కనా పెంచకుండా మీకు పాతికేళ్ళు కుర్రోడు దొరికేశాడు, మీరు ఏమనొద్దంటున్నారు, నేను ఏమంటాను చెప్పండి ఆయన్ని. వాడిని వాడు ఇంకా తీసుకుంటున్నాడండి వీడియోలు. అబ్బబ్బబ్బబ్బ ఒకటల్లా రెండల్లా మూడల్లా నాలుగల్లా ఐదుల్లా అయ్యయ్యయ్యయ్యయ్య.
ఇప్పుడు ఎక్కడ ఇప్పుడు ఎక్కడ ఏడిసి వచ్చినారమ్మా? ఇప్పుడు ఎక్కడ ఏడిసి వచ్చినారు?
నేనా
అదే సాజిత్ని ఎక్కడ ఉన్నాడు ఇప్పుడు?
నా దగ్గర పక్కనే ఉంటాడు, పక్కనే ఉంటాడు ఎప్పుడు కూడా.
పక్కనే ఉంటాడా ఇప్పుడు? మీరు ఇప్పుడు కోడుమూరుకు వచ్చినారు కదా, ఇక్కడ కూడా వచ్చినాడా?
తీసుకొచ్చాను. అది నేను కర్రోడు, సారీ సారీ నల్లోడు, సాజిత్తు నేను వచ్చాం.
ఎవరెవరు వచ్చినారు మీరు అక్కడ నుంచి?
మధ్య మధ్యలోనేమో దింపేశారు బస్సు.
కర్రోడు కర్రోడు నల్లోడు అంటే కూడా ఒకటే కదా.
ఇప్పుడు ఆడు వేసుకుంటాడు, ఇంటికి వచ్చింది గమ్ముని ఎతపలంగా వచ్చేసింది, సారీ అన్నాను. కర్రోడు మేము వచ్చాం. కర్రోడు అంటాడు సరే వాళ్ళు ఏంటి వాళ్ళు కుస్తీ పట్లు పడుతున్నారు ఆటలా, వద్దులేమ్మా నాకు నీరసంగా ఉంది.
మీరు పడతారా కుస్తీ పట్లు?
అది ఏమని కూడా పిలవండి, పట్టుద్ది. అక్క రాండక్క, అక్క రాండక్క, కుస్తీ పట్టీలు అక్క, అక్క రాండక్క, అక్క అక్క
రాగా రాగా చూస్తున్నాను రాగా.
అవును అదొక వీడియో మీరు
రాండక్క.
కడదాం పదా.
ఓ అక్క,
ఏమన్నా ఇరిగినాయి అంటే సాజిత్తు మొత్తం నువ్వే హాస్పిటల్ చూపించాలి.
ఓకే అక్క, నేను ఉన్నా కదా అక్క, నడువక్క.
పద, ముదిరిపోయేవులే నువ్వు.
పెద్ద బొట్టు అక్క, బొట్టు కొంచెం జాగ్రత్త పెట్టుకో అక్క, జారిపోతుంది మళ్ళీ పిల్లలు ఎగిరెగిరి దునుకుతారక్క. ఓ అక్క
షర్ట్ వేసుకుని వెళ్తే
కబడ్డీకి సిద్ధమవుతున్న లక్ష్మమ్మ,
వేసుకో అక్క, చీరలో అయినా పర్లేదు అక్క.
దా
కబడ్డీకి సిద్ధమవుతున్న లక్ష్మమ్మ.
రండి.
రే ఒక పక్కన రే
అరే ఓ అమ్మో, ఇంత గట్టిగా పట్టుకుంటే అక్క జారుద్ర కింద.
నిదానము, చిన్నగా ఆడండి,
గట్టిగా నొక్కేయకండి, పట్టుకుంటే చెయ్యిలా పట్టుకోండి కానీ అలా మొగోళ్ళ ముందు ఇలా
అరే అక్క పడిపోద్ది, జాగ్రత్త
చిన్నగా ఆడండి.
పట్టుకోద్దు ఏమా, నవ్వుతారు బాగోదు.
జాగ్రత్త రే,
ఏం నా పక్కన ఎవరు మరి?
ఎవరు లేరు ఒకదానివే.
నువ్వే పోలా కూతకు, నువ్వే పోలా.
అయ్యో అదేంటి, అబ్బో వద్దులేండి, నలుగురు పట్టేసుకుంటా. నా పక్కన ఇద్దరు రండి, వద్దు అసలు ఇద్దరు రండి నా పక్కన.
చిన్న పట్టుకుంటులే. ఓకే ఓ పని చేయమా, నువ్వు ఇవతలరా, నువ్వు ఇవతలరా, నువ్వు ఇవతలరా.
సమానంగా ఉండాలి, సమానంగా ఉండాలి.
బ్రో నువ్వు రైడ్ కొట్టు. ఉండండి ఓకే.
ఉండండి, నేను మాట్లాడిన ఉండండి.
ఈతల పక్క మీ పక్క రైడ్కి రా, నువ్వు రైడ్కి రా.
నలుగురు అయితే నలుగురు,
అరే నూరా నూరా
నువ్వు నేను పార్టీ, నువ్వు ఇలా
చూసుకుంటది చూడు,
కబడ్డీ
కబడ్డీ
ఎవరు గట్టి ఎవరు గట్టిగా రా అని చూసుకుంటది.
ఇటు నుంచండి రండి. మన ముగ్గురు మీరు ముగ్గురు.
ఏదో ఏదో నా మాట వింటావా? ఆ టుంబు టుంబు ఉండు చూడు, ఆడిని నీ పక్కన వేసుకో, నిన్ను పట్టేసుకుంటాడు.
వీణా ఇప్పుడు వీనికి ముగ్గురు లావైపోతారు కదా మరి అలాగా.
ఓకే కానీ
రెడీ?
రెడీ.
ఓకే జాగ్రత్త. నన్ను మాత్రం నాకు ఆట కాదు గట్టిగా పట్టుకోద్దు.
లగెత్తుకొస్తే లచ్చన్న.
ఓకే మీరు నుంచుండి ఇక్కడ పక్కన నుంచి ఆట చేత కదా. ఎంత స్ట్రాంగ్గా ఉన్నాడమ్మో.
హలో,
నువ్వు ఫోన్లు కట్టే
రా, మీరు పోతారా వాళ్ళు వస్తారా?
ఫస్ట్ ఒకరు రండి మీరు, నేను రానా?
వందే భారత్,
ఎఫరా
వందే భారత్ ఉంది. వందే భారత్ లేకపోతే వేరేది ఉంది.
ఒరే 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 ఒరే
మరి అది తీసుకోండి, అది బుక్ చేసుకోండి.
అవతల వారా, అవతల కొద్దిసేపు, అవతల కొద్దిసేపు ఆడండి. ఓకే అట్లే ఆడండి, ఓకే అట్లే. రియల్ ఏం లేదు, ఓకే అట్లా ఆడండి అంతే.
మరి అదే ఎక్కండి మీరు కూడా.
పట్టుకోమ్మా, పట్టుకో, పట్టుకోమ్మా, పట్టుకో, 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 పట్టుకో.
నేను చెక్ చేసి చెప్తా ఆగండి మీకు.
నేను వస్తున్నాను.
రా.
నువ్వు సోదాపేమో ముందు, ఇంకా ఆట జరుగుతుంది ఇక్కడ.
ఆపినా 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 కానీ రెడీ.
డాక్టర్ బాబు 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 డాక్టర్ డాక్టర్ బాబు డాక్టర్ బాబు డాక్టర్ బాబు.
అరే మెల్లగరో, ఓ ఓ మెల్లగరో.